హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ. టమాటా చట్నీని ఈ విధంగా దగ్గరకి టమాటా చట్నీ కానీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, కొంచెం మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, పెద్ద సైజు ఆనియన్ని ఒక ఆనియన్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాతను టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. మన కారం చూసుకొని కారం వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం పావు స్పూను ధనియా పౌడర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి టమాటా అంతా కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. టమాటా అంతా కూడాను ఈ విధంగా పూర్తిగా మగ్గనివ్వాలి. అంత కూడాను బాగా మగ్గిన తర్వాతను కొంచెం దగ్గరికి అయ్యాక కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. చాలా తక్కువ చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసంని వేసుకోవాలి. చింతపండు రసం వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం నీరు వేసుకోవచ్చు, కానీ కొంచెం చింతపండు రసం వేస్తే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరగానే ఉండాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. అంత కూడాను దగ్గరికి అయ్యి మనకి ఈ విధంగా రావాలి. మరీ పల్చగా కాకుండా అలాగే మరీ దగ్గరగా కాకుండాను ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుందన్నమాట. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనము టమాటా చట్నీని ఇలాగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా లేదంటే చపాతీలోకైనా దోశలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.